హాయ్ అండి, ఇదైతే ఫ్రై పీస్ బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేశారంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు, అంత టేస్టీగా ఉంది. నిజంగా మనకి రెస్టారెంట్ స్టైల్ కన్నా కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను కేజీ చికెన్ నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను, వాటర్ ఏం లేకుండా. ఇప్పుడు సాల్ట్ సరిపడా వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్స్ వేసాను, జీలకర్ర అండ్ గరం మసాలా టేబుల్ స్పూన్ వేసాను అనమాట. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం వేసానండి, మాది చాలా ఘాటుగా ఉంటుంది. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆయిల్ వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ చేసామంటే మసాలాలన్నీ ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. బాగా మ్యారినేట్ చేసిన తర్వాత మనం మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మనం సైడ్నైనా పక్కన పెట్టేసుకోవచ్చండి. నేనైతే సైడ్ పెట్టేశాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొంచెం మందంగా ఉన్న కడాయి తీసుకోవాలండి. ఆ తర్వాత ఆయిల్ వేసుకోవాలి. సరిపడా ఆయిల్ అంటే నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసాను. అందులో మనం ముందుగా తరిగి పెట్టిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. కొంచెం సాల్ట్ వేసామంటే చాలా తొందరగా మగ్గిపోతుంది ఆనియన్స్. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. నెక్స్ట్ కొంచెం నేను కారం పొడి అండ్ పసుపు ఇవి కూడా వేసేసాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి బ్యాలెన్స్ అవుతాయని. ఇందులో మనం కొంచెం చిక్కగా ఉన్న పెరుగునైతే వేసుకోవాలండి. నేనైతే పుల్లడత వేయలేదు, చాలా చప్పగా ఉన్నదే వేసాను అనమాట. టేస్ట్ బాగానే ఉంటుంది అనేసి. చూసారు కదా, ఆ పెరుగు ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం టమోటా ప్యూరీ అయితే వేసుకోవాలని నేను టూ మీడియం సైజు టమోటాస్ అయితే ప్యూరీ వేసాను. ఇదంతా గ్రేవీ కోసం అనమాట. చాలా టేస్టీగా అయితే వస్తుంది ఇలా వేయడం వల్ల. తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికిచ్చేసుకోవాలి చికెన్ని. చాలా బాగా ఉడికిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనము మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల తొందరగా చికెన్ అయితే ఉడికిపోతుంది. నేను మూత పెట్టేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మెయిన్ మసాలా అనమాట. ఇందులో వచ్చేసి జాజి పువ్వు అండ్ మొగ్గ, రెండు జీడిపప్పులు, కస్తూరి మేతి, ఇవన్నీ అంటే మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఇట్లా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, చికెన్ బాగా ఉడికిపోయింది. ఈ ఉడికినప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడి అయితే వేసుకోవాలి. ఈ మసాలా పొడి ఉండడం వల్లనే మనకి మంచి బిర్యానీ స్మెల్ వస్తుందన్నమాట. ఫ్రై పీస్ బిర్యానీలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ మసాలా పొడి అన్నమాట. చాలా స్పైసీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా పొడి అంతా వేసిన తర్వాత మనం బాగా కలిపెట్టేసుకొని ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసామంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. నేను ఇది చేస్తూనే పక్కన కూడా రైస్ అయితే పెట్టేసుకున్నానండి. అది క్లిప్ అట్లా చేయలేదు, ఎందుకంటే అర్థం అవ్వదని రెండు డిఫరెంట్ డిఫరెంట్గా చేశానన్నమాట. ఇప్పుడు కర్రీ అంతా రెడీ అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కరివేపాకు అండ్ కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకొని ఇంకా పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం బగారా రైస్ చేసుకోవాలండి. చూడండి ఒకసారి ఎలా ప్రాసెస్. ఇదేంటంటే నేను చికెన్ చేసేటప్పుడే రెండు బ్యాలెన్స్గా చేసేసాను, మీరు కూడా అలానే పెట్టేసుకోండి. అంటే ఒక పక్క మనకి కర్రీ ఉడికేటప్పుడే రైస్ కూడా పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను ఆయిల్ కొంచెం వేసేసుకొని అందులో మసాలా దినుసులు అన్నీ వేసేసాను. వేసిన తర్వాత అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం బాగా మగ్గిపోవాలన్నమాట. ఎలా అంటే పచ్చి స్మెల్ ఏం రాకుండా ఉండేటట్లు చూసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసామంటే ఆనియన్స్ చాలా తొందరగా మగ్గిపోతాయి. పచ్చిమిర్చి కూడా వేసానండి. పచ్చిమిర్చి ఏంటంటే మనకి మంచిగా టేస్టీగా ఉంటుంది. తర్వాత మరింత పుదీనా అండ్ కొత్తిమీర తరుగు అవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోనే. ఆయిల్ అంతా బాగా మగ్గిందంటే మనకి మంచి ఫ్లేవర్స్ అయితే వస్తుంటాయి. ఇప్పుడు నేను బాస్మతి రైస్ కేజీ తీసుకున్నాను. కేజీకి అవి హాఫ్ అన్ అవర్ నానపెట్టేసుకున్నాను. ఇవి బాస్మతి రైసేనండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నప్పుడు కంపల్సరీ క్వాంటిటీ కేజీకి ఇప్పుడు ఒక గ్లాస్ ఉందంటే గ్లాస్కి కంపల్సరీ గ్లాసున్నర వాటరే సరిపోతుంది. లేదు మనం నార్మల్ రైస్ అంటే మనం డైలీ తినే రైస్ అయితే టూ గ్లాసెస్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఎవరైనా కూడా బిర్యానీ చేసేటప్పుడు ఈ జస్ట్ సింపుల్ టిప్ కానీ గుర్తుపెట్టుకున్నామంటే ఎవరైనా కూడా పర్ఫెక్ట్గా రైస్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను వాటర్ ఏమి వేయకుండా ముందే ఒక టెన్ మినిట్స్ ఇట్లా మగ్గిస్తానన్నమాట. అప్పుడు చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది బిర్యానీకి. ఆ తర్వాత వాటర్, ఇప్పుడు ఇవి కేజీ రైస్ కదా, అంటే ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక్కొక్క గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. ఆ వాటర్ అంతా పోసిన తర్వాత బాగా కలిపెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు రైస్ అంతా చూసారు కదా, వాటర్ అంతా క్వాంటిటీ కరెక్ట్గా వేసామంటే ఆ అన్నం చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, దీంట్లోనే మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఈ టైంలో చూస్తేనే మనకి రైస్ చాలా నీట్గా సాల్ట్తో సరిపోతుంది. మొత్తం రైస్ అంతా ఉడకపెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న చికెన్ని ఇట్లా పైన పేర్ చేసుకోవాలి. ఇది ఫ్రై పీస్ బిర్యానీ చూసారు కదా, మొత్తం ఫ్రై లాగా చేసేసాం కాబట్టి ఇది ఇలా పెట్టిన తర్వాత మనం ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మగ్గిచ్చేసామంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది ఫ్రై పీస్ బిర్యానీ. అంతే అండి, చాలా సింపుల్. ఇది తిన్నంతసేపు ఎలా అనిపించిందంటే నాకు దమ్ బిర్యానీ తిన్న ఫీల్ అయితే వచ్చేసింది. ఎందుకంటే ఇది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఆ క్లిప్ ఒక్కటి మిస్ అయిపోయిందనమాట. ఫ్రై పీస్ బిర్యానీ ఎవరన్నా ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఈ కొలతలతోటి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.